Try before you look.
அப்படின்னு சொல்கிறாங்க. இது என்ன அர்த்தம் தெரியல. ஆக்சுவலி வார்ம்ஸை வச்சு சாப்பிடணுமா இல்லை?
இது எடுத்து இதுல போடணுமா?
హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. Welcome back to my channel Austria lo Mee Sravanthi. Chocolates అంటే ఎంతమందికి ఇష్టం? అందరూ లైఫ్లో ఒక్కొక్క స్టేజ్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చాక్లెట్స్ని అయితే టేస్ట్ చేసే ఉంటారు. నేనైతే నా చిన్నప్పుడు తిన్న Chocolate అయితే ఫస్ట్ టైం ఆశా Chocolate. అక్కడి నుంచి Dairy Milk, 5 Star, Munch, Perk అలా ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్క Chocolate తినే ఉంటారు కదా. అయితే ఎప్పుడైనా ఆలోచించిండ్రా, చాక్లెట్స్ అయితే తింటున్నాము, ఈ చాక్లెట్స్ని ఎట్లా తయారు చేస్తారని? ఈరోజు నేను మిమ్మల్ని ఒక ప్లేస్కి తీసుకెళ్తున్నా. అక్కడ చాక్లెట్స్ తిని తిని మీకు ఇంకా చాక్లెట్స్ మీద విరక్తి వచ్చేస్తుంది. అంటే చాక్లెట్స్ బాగుండవు అని కాదు, ఒక 2 అవర్స్లో 300 టైప్స్ ఆఫ్ చాక్లెట్స్ తింటే ఎట్లా ఉంటుంది, అట్లాంటి ప్లేస్కి తీసుకెళ్తా. రండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈరోజు మనం వెళ్ళే ప్లేస్ ఒక Chocolate ఫ్యాక్టరీ అన్నమాట. అంటే ఇక్కడే చాక్లెట్స్ను తయారు చేసి సెల్ చేస్తారు. దీని పేరు Zotter Schokolade. ఇది ఒక ప్యూర్ ఆస్ట్రియన్ Chocolate కంపెనీ. వీళ్ళు ఇక్కడే చాక్లెట్స్ను మ్యానుఫ్యాక్చర్ చేస్తారు అండ్ వాళ్ళ ఫ్యాక్టరీనే ఒక Chocolate మ్యూజియంలా పెట్టారు. నేను నా ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదా, ఆస్ట్రియన్స్కి అంటే ఆస్ట్రియన్స్కి మాత్రం కాదు, యూరోపియన్స్ అందరికీ చాక్లెట్స్ అంటే పెద్ద సెంటిమెంట్. ఇక్కడ పండుగలు ఏదైనా అకేషన్ ఉంటే ఐదర్ చాక్లెట్స్ are cakes అంతే, అవే ఇచ్చి పుచ్చుకుంటారు. Of course wine and flowers కూడా ఇచ్చుకుంటారు. ఈ Zotter Schokolade Austria లో చాలా ఫేమస్ చాక్లెట్స్ అన్నమాట. సో లాస్ట్ వీడియోలో చెప్పినట్టు ఈ వీడియో కూడా పిల్లలకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, వెంటనే ఫార్వర్డ్ చేసేయండి. ఈ Chocolate ఫ్యాక్టరీ రీగస్బర్గ్ అనే విలేజ్లో ఉంటుంది. గ్రాట్స్ నుంచి 1.5 అవర్ ట్రైన్లో ట్రావెల్ అనమాట. యాజ్ యూజువల్ మీరు Chocolate ఫ్యాక్టరీని విజిట్ చేస్తూ ఉండండి. నేను మీకు చాక్లెట్స్ గురించి చాలా సర్ప్రైజింగ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉంటా. అరే ఏంటిది Chocolate ఫ్యాక్టరీ అని ఏదో పాత కోటను చూపిస్తుంది అనుకుంటున్నారు కదా, మరి ఆస్ట్రియన్ చాక్లెట్స్ అంటే మామూలు మాటలా, కొంచెం ఊరించి తీసుకెళ్తాలేండి. అలాని కాదు, యాక్చువల్లీ మేము ఈ Chocolate ఫ్యాక్టరీకి చాలా ఎర్లీగా రీచ్ అయిపోయాము. ఇక్కడ పక్కనే ఒక ఓల్డ్ కాసిల్ ఉంది అంటే ఫస్ట్ అక్కడికి వెళ్ళేసి ఆ కాసిల్ చూసుకొని తర్వాత ఈ Chocolate ఫ్యాక్టరీకి వచ్చామన్నమాట.
ఈ కాసిల్ నార్మల్గా యూరోప్లో ఉన్న అన్ని క్యాసిల్స్ లానే ఉండే. ఒక చిన్న కొండపైన పైకి వెళ్ళడానికైతే కేబుల్ కార్ ఫెసిలిటీ కూడా ఉండే. ఈ కాసిల్ గురించి ఒక సర్ప్రైజింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, ఇంకా ఆ కింగ్స్ వంశపారంపర్యంగా ఆ కాసిల్ను మెయింటైన్ చేస్తూ ఉన్నారంట. ఇది డెఫినెట్గా గ్రేట్ అనిపించింది మాకైతే. 600 ఇయర్స్ నుంచి మేనేజ్ చేయడం అంటే చాలా గ్రేటే కదా. అండ్ ఇంకో విషయం, ఎందుకు వెస్ట్రన్ పీపుల్ ఇండియాకి వస్తే టెంపుల్స్లో ఉన్న మన ఆర్కిటెక్చర్ చూసి మెచ్చుకుంటారని అర్థమైంది. ఇక్కడ చూడండి, వీళ్ళ గోడలు కానీ పిల్లర్స్ కానీ సింపుల్గా ఒక పెద్ద స్టోన్ మీద స్టోన్ పెట్టారంతే. ఇదే వీళ్ళకి ఇంత గ్రేట్ అంటే మనం ఎంత గ్రేట్గా ఫీల్ అవ్వాలి కదా. మన ఆర్కిటెక్చర్, మన యాన్సిస్టర్స్ అండ్ వాళ్ళ శిల్పకళ గురించి మనం ఎంత గ్రేట్గా ఫీల్ అవ్వాలి. సౌత్ ఇండియన్ అయినందుకు చాలా ప్రౌడ్గా అనిపించింది నాకైతే. సో అట్లా అట్లా కాసిల్ మొత్తం తిరిగి మెల్లగా రిటర్న్ ఇంకా చాక్లెట్ ఫ్యాక్టరీకి అయితే వచ్చేసాము. మేమైతే అరౌండ్ 11కి అక్కడికి రీచ్ అయిపోయినాం. అయినా కూడా చాలా రష్ ఉండే. టికెట్స్ అయితే ఆన్లైన్లో తీసుకున్నందుకు చాలా రిలాక్స్గా ఒక చిన్న రౌండ్ వేసినాం చాక్లెట్ ఫ్యాక్టరీ చుట్టూ. ఇక్కడ చాలా ఫుడ్ రెస్టారెంట్స్ కూడా ఉండే అండ్ కాఫీ షాప్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ బయటనే కొంచెం తినేసి ఉండుంటే లోపల చాక్లెట్స్ టేస్టింగ్కి కష్టమయ్యేది. లోపలికి వెళ్ళాము, అక్కడ చెప్పినట్టు చాలా క్యూ ఉండే టికెట్స్ కోసం. మా ఇన్ టైం ఇంకా రాలేదని ఎంట్రన్స్లో చాలాసేపు అయితే స్పెండ్ చేసినాం. ఈ జోటర్ షోకొలాడేకి ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి పర్ హెడ్ 22 యూరోస్ అండ్ చిల్డ్రన్కి అయితే 13 యూరోస్. ఆన్లైన్లోనే టికెట్స్ తీసుకోండి, అదే బెటర్. లేదంటే టికెట్స్ అంత ఈజీగా దొరకవు, ఎందుకంటే సమ్మర్ కదా, చాలా రష్ ఉండే. లింక్ కూడా పెట్టాను చూడండి. ఎంటర్ అయిన వెంటనే ఒక చిన్న రోబోని పెట్టారు. అందరికీ అది చాక్లెట్స్ అయితే పంచుతూ ఉండే. ఎగ్జైట్మెంట్ తట్టుకోలేక ఇక్కడ అందరూ ఎక్కువ తింటుండే చాక్లెట్స్. ఇది వాళ్ళ స్ట్రాటజీ ఏమో, మొత్తం ఇక్కడే తినేస్తే లోపల తక్కువ తింటామని అలా పెట్టారేమో. బట్ ఆ రోబో మాత్రం మస్త్ సర్వ్ చేసింది అందరికీ. అండ్ పక్కనే కొన్ని వెరైటీ వెరైటీ చాక్లెట్ కాంబోస్ అయితే పెట్టారు.
కంటి ముందు కనిపించేదంతా నిజం కాదు మేం.
ఆ అరుంధతి డైలాగ్ అయితే నాకు గుర్తొచ్చింది. అసలు ఏం జరిగిందంటే, ఇక్కడ ఎంట్రన్స్లో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. మీరు ఎవరైనా ఇక్కడికి ప్లాన్ చేస్తే ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కనిపించేది ఏమనుకుంటున్నారు, ఏదో మెల్టెడ్ హాట్ చాక్లెట్ అనుకున్నారు కదా. మా హస్బెండ్ అండ్ నా కొడుకు అట్లనే అనుకొని టకటకా స్పూన్ తీసుకొని కొంచెం టేస్ట్ చేసిండ్రు. టేస్ట్ చాలా డిఫరెంట్గా అనిపించింది అన్నారు. అట్లా అని నేనైతే రిస్క్ తీసుకోలేదు. కొద్దిసేపు తర్వాత ఒకతను వచ్చిండు అక్కడికి. మేము సౌత్ ఇండియా నుంచి వచ్చినాము అని తెలుసుకొని తను కూడా పాండిచేరికి వచ్చాడంట 10 ఇయర్స్ బ్యాక్.
ఆ ఎక్స్పీరియన్స్ని మాతో షేర్ చేస్తూ ఉండే. అప్పుడు సడన్గా మా ఫ్రెండ్ ఉండి ఇదేం Chocolate అని అడిగినరు. దానికి తను చాలా ధైర్యం అండ్ డేర్ ఉన్నోళ్ళు మాత్రమే ఈ Chocolate తింటారు అని అన్నాడు. మా హస్బెండ్ చాలా గ్రేట్గా ఫీల్ అయ్యి అంత ఏముంది ఆ చాక్లెట్లో అని అడిగినరు. వాడు చెప్పింది విన్నాక మింగలేక కక్కలేక కొంచెంసేపు మౌనం పాటించిండ్రైనా. ఆ మెల్టెడ్ Chocolate ఏమో తెలుసా, పంది రక్తం అంట అండి. అండ్ దాంట్లో ఈ వామ్స్ని వేసుకొని తినాలంట. ఛా, వినడానికి ఎంత ఇరిటేటింగ్గా ఉంది కదా. అది మాత్రమే కాదు, పక్కనే బఫెలో బ్లడ్ అండ్ ఇంకో ఏదో పురుగు బ్లడ్ అండ్ Chocolate మిక్స్ చేసి పెట్టారు. మన ఇండియన్స్ వెళ్తే డెఫినెట్గా ఇది గుర్తుపెట్టుకోండి. హమ్మయ్య, ఫైనల్లీ మా ఎంట్రీ స్లాట్ అయితే వచ్చేసింది. లోపలికి వెళ్ళిపోయినాము. ఫస్ట్ మనని ఒక థియేటర్లోకి తీసుకెళ్తారు. అక్కడ ఒక ఎంప్లాయీ వచ్చి ఇంట్రడ్యూస్ చేసుకొని ఒక మూవీ వేసి చూపిస్తారు. దాంట్లో చాకో బీన్స్ ఎక్కడి నుంచి వస్తాయి, బీన్స్ను ఎలా ప్రాసెస్ చేస్తారు, ఎలా చాకో బీన్స్ చాక్లెట్గా మారుతుంది అని చూపించారు. వీడియో స్టార్ట్ అవ్వగానే మాకైతే పెద్ద సర్ప్రైజ్ ఏమంటే ఫస్టే మన ఇండియా గురించి, అది కూడా స్పెసిఫిక్గా సౌత్ ఇండియా గురించి వీడియో చేసిండ్రు. మోస్ట్లీ కేరళ, తమిళనాడు అండ్ ఆ చుట్టుపక్కల దొరికే చాకో బీన్స్ గురించి చూపించిండ్రు. చాలు మంచిగా అనిపించింది మాకైతే. అలా సౌత్ అమెరికా, ఆఫ్రికా నుంచి కూడా చూపిస్తారు. ఈ వీడియోలో ఈ Chocolate మ్యానుఫ్యాక్చరింగ్ గురించి కూడా చూపించిండ్రు. చిన్నపిల్లలకైతే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక 30 మినిట్స్ ఈ షో చూపిస్తారు. ఇంకా ఈ షో అవ్వగానే మన చాక్లెట్స్ వేట స్టార్ట్ అనమాట. మన చేతికి ఒక స్పూన్ ఇచ్చేస్తారు. ప్రతి అడుగుకి ఒక Chocolate ఫ్లేవర్ ఉండే, ఏ మూల తిరిగినా కూడా అక్కడ ఒక Chocolate. ఫస్ట్ వాళ్ళు యూస్ చేసే షుగర్, ఫ్లేవర్స్ అవి టేస్ట్కి పెట్టారు. అక్కడి నుంచి ఇంకా మెల్లగా Chocolate పర్సంటేజ్కి తగినట్టు చాక్లెట్స్ ఉంచారు. 10%, 20%, 30% అలా 100% అనమాట. అక్కడ చాలా రకాల చాక్లెట్స్ అండ్ ఆల్సో చాక్లెట్స్ తయారు చేసే ప్రాసెస్లో ఎవ్రీ స్టెప్లో Chocolate టేస్ట్ ఎలా ఉంటుంది అని చూపించిండ్రు. With sugar, sweeteners, colours, flavours, extra extra. So అట్లట్లా అన్ని చాక్లెట్స్ని అయితే టేస్ట్ చేస్తూ ఫ్యాక్టరీ మొత్తం తిరుగుతున్నాము. నేను చెప్పాను కదా, ఒక 200 to 300 varieties of chocolates తిన్నాము. యాక్చువల్లీ ఒక 100 వెరైటీస్ టేస్ట్ చేసిన వెంటనే మాకైతే మొహం కొట్టేసింది. ఇంకా మేము చాలా చాక్లెట్స్ అయితే వదిలేసినాము తినలేక. అన్ని రకాల చాక్లెట్స్ ఉన్నాయి అక్కడ. సో మీరు అలా చాక్లెట్స్ చూస్తూ ఉండండి. కొంచెం చాక్లెట్స్ గురించి మీకు తెలిసినవి తెలియని ఇన్ఫర్మేషన్ నేనైతే ఇస్తూ ఉంటాను.
ఈ చాక్లెట్స్కి చాలా చాలా పాత హిస్టరీ ఉందండి. వరల్డ్లో చాలా ఓల్డెస్ట్ సివిలైజేషన్ అని పేరున్న మాయన్ సివిలైజేషన్ టైం నుంచి ఈ చాక్లెట్స్ని చేసుకుంటున్నారంట. So mostly choco beans Africa, South అమెరికాలో ఎక్కువ పండిస్తారు. సో మోస్ట్లీ ఈ కంట్రీస్ చాకో బీన్స్ ప్రాసెసింగ్లో పెద్ద ఇండస్ట్రీస్ అన్నమాట. అక్కడ నుంచి చాకో బీన్స్ వస్తాయి. ఇంకా దాన్ని గ్రైండ్ చేసి దాంట్లో షుగర్ కేన్ షుగర్ యాడ్ చేసి మిల్క్ యాడ్ చేస్తే Chocolate రెడీ అన్నమాట. ఇంకా మనకి కావాల్సిన ఫ్లేవర్స్ అయితే మనం యాడ్ చేసుకోవడమే. యాక్చువల్లీ Chocolate హెల్త్కి చాలా మంచిదంట. అయ్యో మంచిది అన్నా అని మొత్తం తినేయొద్దు. యాక్చువల్లీ చాక్లెట్స్ వితౌట్ షుగర్ చాలా మంచిది. అంటే బేసికల్లీ అక్కడ కల్ప్రిట్ షుగరే అన్నమాట. చాక్లెట్లో మాత్రం కాదండి, షుగర్ అన్నిట్లో పెద్ద దొంగ. వైట్ షుగరే ఆల్మోస్ట్ అన్ని డిసీజెస్కి రూట్ కాజ్. ఒకవేళ మీకు చాక్లెట్స్ తినాలి అనిపిస్తే డార్క్ చాక్లెట్స్ తినండి. It's good for your brain అంట. వెస్ట్రన్ కంట్రీస్లో చాక్లెట్స్ ఒక ట్రెడిషన్. అన్ని పండుగలకు చాక్లెట్స్ గిఫ్ట్గా ఇస్తారు. అలాంటప్పుడు వీళ్ళకు ఎందుకు షుగర్ రాదు, వెయిట్ గెయిన్ ఎందుకు అవ్వరు? సో సీక్రెట్ ఇదే, వాళ్ళు ఎక్కువ డార్క్ చాక్లెట్స్ తింటారు. అండ్ తిన్న చాక్లెట్స్లో ఉన్న క్యాలరీస్ కన్నా ఎక్కువ వర్కౌట్ చేసి ఆ రోజు ఆ క్యాలరీస్ అన్నిటినీ కరిగించేస్తారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంతోమంది ఎన్ని చాక్లెట్స్. యాక్చువల్లీ చాలామంది చాలా చాక్లెట్స్ని అయితే వదిలేసిండ్రు తినలేక. ఈవెన్ కిడ్స్ కూడా తినలేకపోయిండ్రు. మాకైతే ఒక తమిళ్ మూవీలో ఒక సీన్ గుర్తొచ్చింది. అరుణాచలం మూవీలో రజనీకాంత్ గారు బీడీ తాగేటప్పుడు వాళ్ళ డాడీ చూసేస్తారు. అండ్ రజనీ గారిని ఒక రూమ్లో వేసి అందులో మొత్తం బీడీతో నింపేస్తారు. రజనీ గారు ఎగ్జైట్మెంట్లో ఒక రోజంతా కూర్చొని బీడీ తాగేస్తారు. తర్వాత రూమ్ నుంచి బయటికి వచ్చాక తనకి స్మోకింగ్ మీద విరక్తి వచ్చేస్తుంది. అండ్ ఫర్ ఎవర్ దాని తర్వాత ఎప్పటికీ ఇంకా బీడీ తాగరు. మాకు కూడా అలానే అనిపించింది, ఛా ఇంకా లైఫ్లో ఎప్పటికీ Chocolate వద్దనిపించింది. బట్ పిల్లలకి అయితే చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఇది. ఈ Chocolate మ్యూజియంలో చాలా మంచి విషయం ఏంటంటే ఇది ఒక చిన్న కంపెనీ, చాలా స్పెసిఫిక్గా ఆస్ట్రియన్ మార్కెట్ కోసం ఉన్న కంపెనీ అనమాట. ఇప్పుడిప్పుడు ఒక 50 years ముందు స్టార్ట్ అయింది ఇది. అయినా కూడా ఇంత ఖర్చు పెట్టి ఇంత మంచి సెటప్ పెట్టారు. అంత ఈజీ కాదు కదా. డైరెక్ట్గా కస్టమర్స్ని మన ఫ్యాక్టరీకే వచ్చి చాక్లెట్స్ని టేస్ట్ చేయమని చెప్పి అండ్ వాళ్ళని అట్రాక్ట్ చేయడం అనేది చాలా పెద్ద స్ట్రాటజీ. బట్ ఈ చాక్లెట్స్ Austria లో కొంచెం కాస్ట్లీ, అందుకే కొంచెం స్పెషల్ కూడా. సో ఈ చాక్లెట్స్ ఒకరికి మీరు ఇస్తున్నారంటే వాళ్ళు చాలా స్పెషల్ అని అర్థం అంట. జనరల్లీ ఇది నిజమే కదా, ఎంత స్పెషల్ అయితే అంత కాస్ట్లీ ఉంటుంది.
అట్లట్లా ఒక 2 అవర్స్ తిరిగినాం, కొంచెం కొంచెం గ్యాప్ తీసుకొని ఇచ్చిన మనీకి కొంచెం కొంచెం తింటూ ఫైనల్లీ Chocolate museum నుంచి అయితే బయటికి వచ్చేసినాము. అండ్ ఈ Zotter Schokolade టికెట్స్లో ఒక పెద్ద గార్డెన్కి కూడా యాక్సెస్ ఉంటుంది మీకు. ఇది జస్ట్ ఫ్యాక్టరీకి బ్యాక్ సైడ్లోనే ఉంటుంది. గార్డెన్ అంటే గార్డెన్ కాదు, ఆల్మోస్ట్ కొన్ని వేల ఎకరాల్లో ఒక ప్లే ఏరియా, ఒక చిన్న జూ, కొన్ని అట్రాక్షన్స్ పెట్టి చాలా బాగా సెట్ చేశారు. కిడ్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఆ జూలో మన ఊర్లో రోజు చూసిన గొర్రె, కోడి, గాడిద, గుర్రం, ఆవు ఇక్కడ పిల్లలకి చాలా స్పెషల్గా జూ అనే పేరుతో పెట్టిండ్రు. మేము కూడా ఎప్పుడు చూడలేదన్నట్లు చూసినాం వాటిని. పిల్లలు ఆడుకోవడానికి చాలా యాక్టివిటీస్ ఉండే. అండ్ ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ అలా నడుచుకుంటూ తిరగొచ్చు, అంత పెద్దదన్నమాట. సో ఆల్మోస్ట్ ఈవినింగ్ అయితే అయిపోయింది. అందరూ చాక్లెట్స్ తిని తిని నడిచి నడిచి అలసిపోయినాము. అండ్ మెల్లగా రిటర్న్ అవుతున్నాము. అప్పుడు కనిపించిందండి ఒక శ్మశానం. థంబ్నెయిల్లో చూసిండ్రు కదా, చాక్లెట్స్కి శ్మశానం పెట్టారండి ఇక్కడ. చాక్లెట్స్కి శ్మశానం ఎలా అని అనుకుంటున్నారా? అదేం లేదండి, వాళ్ళ కంపెనీలో ఓల్డ్ డిస్కంటిన్యూ చేసిన చాక్లెట్స్ ఉంటాయి కదా, దానికి అంత మంచిగా రెస్పెక్ట్ ఇచ్చి శ్మశానం కట్టించిండ్రు. అది ఒక way of respecting the chocolates ఏమో, చాలా డిఫరెంట్గా అనిపించింది. సో అదండి మా visit to Zotter Schokolade museum. Austria and Germany and ఈ చుట్టుపక్కన ఉన్న ఇండియన్స్కి definitely a must visit place అండి. ప్లాన్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ స్పెషల్గా పిల్లలకి షేర్ చేయండి. మళ్ళీ ఇంకో కొత్త వీడియోలో కలుస్తా. అప్పటి వరకు బాయ్.